ఈ తరుణంలో ఇవాళ మనం చూసాం, ఈ కౌశిక్ రెడ్డి ఒక విచ్చలవిడితనంగా మాట్లాడుతూ ఉన్నాడు. తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఇది తగదని చెప్పి చెప్తా ఉన్నా అతనికి. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నా, అంటే ఎలక్షన్లు గుర్తొస్తే, ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా సెటిలర్ల ఓట్లు కావాలా, వాళ్ళు ఇచ్చే సీట్లు కావాలా, వాళ్ళు ఇచ్చే నోట్లు కావాలి తప్పితే ఇలా విచ్చలవిడితనంగా వాళ్ళ లీడరు మాట్లాడుతుంటే మరి ఇవాళ ఇదే కేటీఆర్ కానీ, హరీష్ గారు కానీ, కేసీఆర్ కానీ ఏమయ్యారని చెప్పి మాట్లాడుతూ ఉన్నా నేను. అతను ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఆరు గంటలైంది, కనీసం స్పందిస్తారేమో అని చూసాం. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా ఓట్ల కోసం, ఓట్లు దండుకోవటం కోసం ఒక కపట ప్రేమని ఒలకబోశారు. మీ అందరికీ తెలుసు సోదరులకి, ఒకసారి ఒకనొక టైంలో అవసరమైతే నేను భీమవరం వెళ్ళి ఇల్లు కట్టుకుంటానని కూడా మాట్లాడాడు కేటీఆర్. మరి ఇవాళ ఎక్కడున్నావు కేటీఆర్ అని చెప్పి అడుగుతా ఉన్నా, ఎక్కడున్నావు కేటీఆర్ అని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఇదే కేసీఆర్ గారిని నేను అడుగుతా ఉన్నా, నిన్నగాక మనం జరిగిన ఎలక్షన్లో కూడా, అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మరి ఇదే సెటిలర్లు ఇచ్చిన ఓట్లతోటి నువ్వు సీట్లు దండుకుని వాళ్ళు కనీసం నీ పరువు కాపాడుకోగలిగావు. అంటే మీరు మాట్లాడినంతముందు ఒకానొక టైంలో కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితో తీస్తానని మాట్లాడాడు కేసీఆర్ గారు. మరి వాళ్ళు ఏమయ్యారు వారని చెప్పి తెలియ ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా మీ అందరికీ.
ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని, నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని. ఏడు నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ? మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసిరితే చూసుకుంటా ఊకోనికే ఈడ భయపడతాం అనుకున్నావా ఏంది బిడ్డ? దాన్ని వక్రీకరించి ఏమంటున్నాడు, నేను తెలంగాణలో ఉండదు ఆంధ్రోళ్ళని నేను తిట్టినా అని, ఆంధ్రోళ్ళని నేను అన్నా అని. ఎందుకే మీరు రాజకీయం? నేను మీకు చెప్తున్నా, హైదరాబాద్లో ఉన్న ప్రతి ఆంధ్ర సెటిలర్కి నేను చెప్తా ఉన్నాను, నేను నిన్న అన్నది గాంధీని అన్నా. గాంధీయే స్వయంగా ఏమన్నాడు, గాంధీకి కౌశిక్కి ఇది వ్యక్తిగతం అన్నాడు. ఎస్, నేను కూడా వ్యక్తిగతంగా గాంధీని అన్నా. ప్రతి ఆంధ్ర సెటిలర్ అంటే మాకు గౌరవం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు కేసీఆర్ గారే చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు?
ఆంధ్ర సెటిలర్స్కి ఎవరికన్నా కాలికి ముళ్ళు గుచ్చుకుంటే నేను పన్ పండ్లతోని తీస్తా అని కేసీఆర్ గారు చెప్పిండ్రు. ఉట్టి మాటలనే కాదు, ఇదే ఆంధ్ర సెటిలర్లని ఈ పది సంవత్సరాల కేసీఆర్ నాయకత్వంలో ఎంత అద్భుతంగా చూసుకున్నాము. ఒక్క అంటే ఒక్క ఇన్సిడెంట్ అని ఏమైనా చేసినామా?